అందరికీ నమస్కారం. ఈరోజు minivlog సగ్గుబియ్యం కిచిడి. సో సగ్గుబియ్యంని నేను ఒక ఫైవ్ అవర్స్ నానపెట్టాను. You can also soak it overnight, పర్లేదు. ఇది మార్నింగ్ టిఫిన్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని నేను వడగొట్టేస్తాను, పక్కన పెట్టేస్తాను. ఆ లోపు అన్నీ రెడీ పెట్టుకుందాం. వడగొట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడి చేద్దాం. సో నేనైతే కోకోనట్ ఆయిల్ వాడాను, మీ ఇష్టం, మీకు ఏ ఆయిల్ నచ్చితే మీరు ఆ ఆయిల్తో చేయొచ్చు. ఆవలు, జీలకర్ర, టమాటోస్ని నేను చాలా సన్నగా కట్ చేసి పచ్చిమిరపకాయలు ఇప్పుడు దీన్ని కూడా వేసేద్దాము. సాల్ట్, పసుపు, కారం. ఇది ఒక వన్ మినిట్ మగ్గాలి. దాని తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ పెడదాం. ఇలా బాగా మగ్గింది. ఇప్పుడు టూ పొటాటోస్ తీసుకున్నాను నేనైతే, మీ ఇష్టం, వన్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు సగ్గుబియ్యం, ఇది కాసేపు ఇలానే కలుపుతూ ఉండాలి. ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలి. ఇందాక పొటాటో వేసాం కదా, అది బాయిల్డ్ పొటాటోస్, గుర్తు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీనికి స్పెషల్ ఇంగ్రీడియంట్ is roasted పీనట్స్ని ఇలా కచ్చపచ్చ గ్రైండ్ చేసి పెట్టేశాను, ఓకేనా. ఇప్పుడు ఇది పైనుంచి ఇలా
నాకు నాకు నాకు
ఇలా వేసి ఏయ్ దీన్ని బాగా కలిపేయాలి. దీంట్లో ఈ పీనట్స్ వల్ల ఎంత మంచి టేస్ట్ వస్తుందో. చాలామంది ఇలా వేయరు, నార్మల్లీ ఆయిల్లో వేయించేసి అలానే చేసేస్తారు కదా, కానీ ఈ రకంగా చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. Sabudana khichdi ready
Wow,
ready.
thank you.
Welcome. Spoon తీసుకో.